నిన్నటి ప్రెస్ మీట్లో తెలుగుదేశం వారు శిల్ప కుటుంబం మీద చేసిన విమర్శలకు ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా శిల్ప కుటుంబం ఎన్నో సంవత్సరాల నుంచి నంద్యాల నియోజకవర్గ ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు ఎటువంటి లాభాపేక్ష లేకుండానే సేవలు అందిస్తున్నారనేది మీకు తెలుసు ప్రజలకు తెలుసు కానీ ఏదో విమర్శలు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు వాస్తవంగా ఎంతో మందికి ఉపయోగపడే శిల్ప సహకార శిల్పా మహిళా సహకార శిల్పా అగ్ని సహకారని మరియు మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడ నంద్యాలలో ఎన్నో తాలూకా లెవెల్లో ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా మినరల్ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది అది కూడా లాభసాటి నేను లేదు కదా అది ఉచితంగా ప్రజలకు సొంత డబ్బు ఖర్చు పెట్టి ఇవ్వడం జరుగుతుంది శిల్ప సహకారలో కూడా పది పర్సెంట్ కిరాణం సరుకు మీద డిస్కౌంట్ చేస్తూ ఎక్కడా లేని విధంగా నంద్యాలలో ప్రజలకు అందిస్తున్నారు ఇంతటి సేవ చేస్తున్నటువంటి శిల్పా కుటుంబాన్ని విమర్శలు చేయడం సహజత్వం కాదు ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా నంద్యాల నియోజకర్గంలో నూటికి డెబ్బై పర్సెంట్ కుటుంబాలకు శిల్పా కుటుంబం అందిస్తున్నటువంటి సేవలు అందుతున్నాయి ఒక మినరల్ వాటర్ ఫ్లాట్స్ ద్వారా కానీ శిల్పా సహకార మహిళా సహకార మరియు అగ్ని సహకార ద్వారా ఎందుకు విమర్శలు చేస్తున్నారో అర్థం కావడం లేదు అందరూ కూడా ఎందుకు ఈ శిల్పా వాళ్ళు ఇంతమందికి సేవ చేస్తున్నారు సొంతము నేను ప్రతి నెల ఇంచుమించు ముప్పై లక్షల రూపాయలు ఇంట్లో నుంచి తీసి ఖర్చు పెడుతూ ప్రజలకు సేవ చేస్తున్నారు దాన్ని గ్రహించి ఎవరే కానీ విమర్శలు చేసే ముందు వీళ్ళు నిజంగా లాభాపేక్ష కోసం చేస్తున్నారా దీంట్లో వీళ్ళు చేసేది వ్యాపారం అయితే కాదు సేవ మాత్రమే ఇది గుర్తించండి అనవసరంగా వివాదాలు పెంచవలసిన అవసరం లేదు నంద్యాల ఎంతో శాంతియుతమైన వాతావరణంలో అందరి నాయకులు కూడా తెలుగుదేశం కావచ్చు వైసీపీ కావచ్చు ఇంకొక పార్టీ అన్ని ఎప్పుడు కూడా ఎటువంటి విభేదాలు లేకుండానే ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం మీరు కూడా సేవా సంస్థలు స్థాపించండి సేవలు చేయండి చేసేవారు నిరుత్సాహపరచకూడదు వాళ్ళు ఇంట్లో డబ్బు ఖర్చు పెడుతుంటే లాభాపేక్ష కోసం చేస్తున్నారని చెప్పి విమర్శలు చేస్తున్నారు ఈ ప్రజలందరికీ నంద్యాల నియోజకవర్గం నిన్నటి దినం నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ ముందుపల్లి హరిబాబు గారు రెస్పెక్ట్ పెట్టి శిల్ప సేవ శిల్ప సహకార్ శిల్ప మహిళా బ్యాంక్ మార్కెట్ యార్డ్ రూమ్లలో శిల్ప సేవలు ఏవైతే ఉన్నాయో రైతులకు అన్యాయం చేస్తూ తక్కువ బాడిగలతో నడుపుతూ ఉన్నారని చెప్పేసి విమర్శ చేయడం జరిగింది వారిని నేను ఒకటే కోరుతా ఉన్నా ఎందుకంటే నేను అక్కడ స్థానికుని టెక్కెలో రోజు శిల్పా సేవ శిల్ప సహకార కానీ మహిళా బ్యాంక్ కానీ నంది రైతు సమాఖ్య వాళ్ళు ఏర్పాటు చేసినప్పుడు ఆ రూములు మూడు వందల రూపాయల నెలకు బాడోపు ఇస్తామని తీసుకునే వాళ్ళు లేరు వీ శిల్ప కుటుంబం అక్కడ రూములు తీసుకునే టయానికి ఒకటే అన్ని రూములలో ఒకటే ఒక షాప్ ఉండింది కావాలంటే మీరు విచారణ చేసుకోండి తెలుగుదేశం నాయకులు సుబ్రహ్మణ్యం అని చెప్పేసి ఒక స్టోర్ ప్రభుత్వ చౌక దుకాణం ఒక్కటి మాత్రమే ఉండేది మిగతా రూములన్నీ కట్టించారు కానీ బాడీకి తీసుకునే వాళ్ళే ఎందుకంటే అది బిజినెస్ ఏరియా కాదు ఆ క్రమంలో మూడు వందల రూపాయలకి తీసుకోలేని పరిస్థితుల్లో అప్పట్లోనే తొమ్మిది వందల పైచిలకు ఒక్కొక్క రూమ్కు బాడి అని చెల్లిస్తూ రూములు తీసుకొని సరే ఆ రూములలో వాళ్ళు ఏమన్నా వాళ్ళ సొంత వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి పెట్టారంటే అది లేదు నంద్యాల ప్రజలకు ఉపయోగపడాలి మా చేతనైనంత సాయం చేయాలి అనే ఒకే సదుద్దేశంతో మహిళా బ్యాంక్ అయితేనేమి మంది రైతు సమాఖ్య అయితేనేమి శిల్ప సహకార అయితేనేమి ఏర్పాటు